ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సకలదేవతాభ్యో నమః. సకలదేవతాభ్యో నమః.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसताराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डकण्टकाय।
నమస్కారం అందరికీ శ్రీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. గత ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఆరో సంవత్సరము, ఆరు సంవత్సరాలుగా శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఆధ్వర్యంలో కడప జిల్లా దువ్వూరు పట్టణం మీరు లైవ్లో చూసే సెంటర్ నందు మనము అంటే పర్యావరణ పరిరక్షణకు ప్లస్ అంటే మొక్కలు ప్లస్ బొమ్మ- బొమ్మలు అందిస్తూ వస్తున్నాము. ఈరోజు ఈ మహత్వ కార్యక్రమానికి మనకు సహాయం చేసిన దాతలు వచ్చి ఎవరు చూడండి, శ్రీ గమ్మిడి సీతారాం హైదరాబాదు, శ్రీ నారాయణ పవన్ కుమార్ ప్రొద్దుటూరు బట్టల వ్యాపారం చేస్తాడు. వీళ్ళిద్దరూ మనకి ఇక్కడ ఈరోజు మీరు లైవ్ లో చూసిన బొమ్మలకు మొక్కలకు వాళ్ళంతా మనకు హెల్ప్ చేయడం జరిగింది. వాళ్ళకు ఆ వినాయక స్వామి ఆశీస్సులు కోరుకుంటున్నాను. దగ్గర దగ్గర ఈ రోజు మనం ఐదు వందల బొమ్మలు, ఐదు వందల మొక్కలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరూ మొక్కలు మీరు నాటడం వల్ల భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడతాయి. ఈ కార్యక్రమంలో మన మాతాజీ సరస్వతి కుదురు నుంచి సరస్వతి మాతాజీ గారు, అన్నా సూర్యారెడ్డి గారు, అలాగే రియల్ ఎస్టేట్ అధినేత సుబ్బయ్య గారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ప్రజలందరూ బాగా మాకు సహకరించారు. పోలీస్ డిపార్ట్మెంట్ బాగా సహకరించింది. ఇక్కడ పారిశుద్ధ కార్మికులు కానీ పద్దెనిమిది శుభ్రం జరిగింది. శ్రీ వినాయక పోలీస్ టీం ఎంతో కష్టపడి ఆరు సంవత్సరాలు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు వినాయక ఆశీస్సులు కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.